హాయ్ అండి, welcome back to real life stories. Like చేయండి. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. వారం రోజుల పాటు అరవి ఇటు తన ఫ్యామిలీతో, కీర్తనతో చాలా సంతోషంగా గడిపింది. అరవి మీద కోపంతో రానా వర్క్ ఎక్కువ పెట్టుకుని క్షణం కూడా తీరిక లేకుండా గడిపాడు రానా. అరవి ఆలోచనలు దూరం పెట్టాలని మరింత వర్క్ పెంచుకున్నాడు. ఎప్పట్లానే లేచి రెడీ అయి తన రూమ్ నుంచి బయటికి వచ్చింది అరవి. ఏంట్రా పొద్దున్నే రెడీ అయ్యావు? నాన్న ఆఫీస్కి టైం అవుతుంది కదా, వెళ్ళాలి అంది చైర్లో కూర్చుని. అత్త ఇంటికి వెళ్ళనా? బావ ఎలానో నీకంటూ ఉండటానికి ఫ్లాట్ ఇచ్చారు కదరా కూతురు కళ్ళ నిమురుతూ. హా నాన్న, కానీ ఎన్ని రోజులని ఉంటాను, ఇకపై ఇంటి దగ్గర నుంచే ఆఫీస్కి వెళ్తాను నాన్న అని రెండు అని చెప్పి వారం రోజులు లీవ్ పెట్టాను. కనీసం ఫోన్ కూడా చేయలేదు. బావకి ఎంత దగ్గరైనా నా బాధ్యతగా ఇప్పుడు చెప్పాలి కదా, అందుకే వెళ్తున్నాను అంది. రెండు గంటల జర్నీ అంటే డైలీ కష్టం కదరా, నా మాట విను, ఒంటరిగా ఉండటానికి భయమైతే చెప్పు, అత్తతో మాట్లాడతాను, వాళ్ళ ఇంట్లో ఉందు. వాడి ఇంట్లో అంటే ఇంకా కాల్చుకొని తింటాడు. అలా అని డైలీ ఇంటి దగ్గర నుంచి ఆఫీస్ కంటే నాన్న చెప్పినట్టు కష్టమవుతుంది. అలా అని ఫ్లాట్లో ఒంటరిగా ఉండలేను. నాన్న చెప్పినట్టు అత్త దగ్గర ఉండటం కరెక్ట్. అప్పుడే కదా కాస్త అత్త ముఖం చూసైనా వాడు నాకు దూరంగా ఉండేదనుకొని. సరే నాన్న, మీరు చెప్పినట్టు అత్త దగ్గర ఉండగానే డైలీ టూ అవర్స్ జర్నీ అంటే మాటలు కాదు కదా అని తండ్రికి మాట ఇచ్చింది. సరే జాగ్రత్తరా, టైంకి తిను, ఎక్కువగా అత్తని విసిగించకు. మీ అత్త కూడా నీలానే వాగుడుకాయ. మీ ఇద్దరూ ఒక దిక్కున ఉన్నారంటే చుట్టూ ఉన్న వాళ్ళకి చెవుల్లో నుంచి రక్తం కారటమే నాన్న అంటూ గారాబంగా చూసింది. సరదాగా అన్నాను తల్లి, జాగ్రత్తగా వెళ్ళగానే నాకు ఫోన్ చేయి. సరే నాన్న, అమ్మా వెళ్ళొస్తాను అని రాధిక ఇంటి బయటికి బయలుదేరింది అరవి. మూర్తి కాల్ చేయటంతో ఎర్లీ మార్నింగ్నే రెడీ అయ్యి ఆఫీస్ కాల్ మాట్లాడుతూ హాల్లోకి వచ్చాడు రానా. పొద్దున్నే ఎక్కడికి రా? మీటింగ్ ఉంది, వెళ్ళాలి. నేను బ్రేక్ఫాస్ట్ బయట చేస్తాను, నువ్వు నాన్న తినేయండి అని హడావిడిగా బయటికి వెళ్తుంటే రానా తండ్రి పిలుపుకి ఆగి వెనక్కి వచ్చాడు. ఏంట్రా ఈ మధ్యన అసలు ఇంట్లోనే ఉండటం లేదు, మాట్లాడితే వర్క్ అంటున్నావు. నాన్న నువ్వు బాగానే ఉన్నావా? రానా చెంపపై చేయి వేసి అడిగాడు. నేను బాగానే ఉన్నాను నాన్న. వచ్చింది చాలా పెద్ద ప్రాజెక్ట్, మరో రెండు రోజుల వరకు ఇలానే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే ఇంక మనకు తిరుగుండదు. నేను ఈరోజు వర్క్ ఫాస్ట్గా ఫినిష్ చేసుకొని వస్తాను నాన్న. డిన్నర్ అందరం కలిసి చేద్దామని చెప్పి హడావిడిగా రానా ఆఫీస్కి వెళ్ళాడు. ఏంటో అండి, అరవి వెళ్ళిన దగ్గర నుంచి వీడు అసలు ఇంట్లోనే సరిగా ఉండటం లేదు. తను అసలు చెప్పా పెట్టకుండా ఎందుకు వెళ్ళినట్టు? వీడు ప్రపోజ్ చేశాడని జరిగిన విషయం చెప్పింది రాధిక. హా, అరవి వస్తుంది కదా, అప్పుడు నెమ్మదిగా మాట్లాడదామని సోఫాలో కూర్చున్నారు. ఇంతలో వాసుదేవ్ గారు ఫోన్ చేయటంతో ఫోన్ లిఫ్ట్ చేసింది రాధిక. అన్నయ్య చెప్పు, ఎలా ఉన్నారు మా? మా ఆ అన్నయ్య బాగున్నాం. నువ్వు వదిన అమ్మ అరవి ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నాం అరవి. బయలుదేరింది ఇంటికి వస్తుందిరా అని వాసుదేవ్ అనగానే రాధిక ముఖం వెలిగిపోయింది. అవునా, సరే అన్నయ్య నేను చూసుకుంటానని ఫోన్ కట్ చేసింది. ఏంటి రాధిక సంతోషంగా ఉన్నావు? అరవి ఇంటికి వస్తుందండి. రానివ్వండి చెప్తాను. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. చెప్తాను నా కోడలి పని అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళి అరవికి ఇష్టమైన వంటం చేసింది. భయపడుతూనే గేట్ ఓపెన్ చేసి లోపలికొచ్చింది అరవి. హాల్లో ఎవరు లేరు. అత్తా అత్తా అని పిలుస్తుంది. కిచెన్ రూమ్లో ఉన్న రాధిక స్టవ్ ఆఫ్ చేసి నవ్వుతూ బయటకు వచ్చింది. ఏంటి అంత మెల్లగా పిలుస్తున్నావు? వారం రోజులైతే కానీ అత్తిల్లు గుర్తురాలేదన్నమాట. అరవి ఎదురుగా నిలబడి సారీ అత్త, అమ్మ నాన్నలతో ఉండాలనిపించింది, అందుకే చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయా. వెళ్ళిందానివి ఒక మాట అయినా చెప్పి వెళ్తే బాగుండేది కదా. రెండు చేతులు కట్టుకుని సీరియస్గా చూసింది రాధిక. సారీ చెప్పాను కదా, నువ్వు నీ కొడుకులానే సీరియస్గా చూస్తావు ఎందుకు? ఫ్యామిలీ అంతా కంటి చూపుతో చంపేస్తారా ఏంటి? సినిమా డైలాగ్స్కి ఏం తక్కువ లేదు, అన్ని తింగర పనులు నీవి అని అరవి నెత్తిన చిన్నగా మొట్టికాయ వేసి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దు. ఇకపై నువ్వు ఇక్కడే ఉండు, ఫ్లాట్లో ఒంటరిగా వద్దు నాన్న, నాకు అన్నీ చెప్పారు అని అరవి బ్యాగ్ తీసుకుంటూ సరే అత్త, కానీ నా థింగ్స్ ఇంకా బట్టలన్నీ ఫ్లాట్లోనే ఉన్నాయి. ఈరోజు బావ ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేస్తాను అన్నాడు. వాడిని తీసుకుని రమ్మంటానులే. అమ్మో బావ నా వద్దత్తా, కావాలంటే రేపు మార్నింగ్ నేను తెచ్చుకుంటాను అంది. ఏ వాడు తెస్తే ఏమైంది? కావాలనే అడిగింది. ఏమైంది అంటావేంటి? నా ముఖం లాగిపెట్టి ఒకటిస్తాడు గొణుకుతూ బావ ఎందుకులే అత్తమ్మా, తను వర్క్ చేసి అలసి వస్తాడు కదా, ఇలాంటి బావకెందుకు చెప్పటమని. సరే ఫ్రెష్ అయి భోజనం చేసి పడుకుందు. సరే కానీ మామయ్య ఎక్కడ కనిపించడం లేదు. ఆఫీస్ పని ఉందని ఇప్పుడే బయటికెళ్లారు. అయితే మామయ్య వచ్చాక ముగ్గురం కలిసి భోజనం చేద్దామత్తా.
మీ మామయ్యకి ఆల్రెడీ భోజనం పెట్టేశా. నీకోసం తినకుండా వెయిట్ చేస్తున్నా. అయితే టెన్ మినిట్స్ అత్త వచ్చేస్తానని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చుడిదార్ వేసుకుని కిందకు వచ్చింది. రాధిక గారు చైర్లో కూర్చొని అరవికి ఫుడ్ సర్వ్ చేసి తను పెట్టుకుని తిన్నారు. ఆ రొయ్యల పులావ్ బాగుందత్తా, చికెన్ కర్రీ సూపర్ తెలుసా అంటూ తింటుంది. నీకు ఇష్టమని వండాను, శుభ్రంగా తిను. ఆ ఎందుకు తినను, నువ్వు నాకు ఇష్టమైన వండావు కాబట్టి ఈవినింగ్ వంట నేనే చేస్తానని కడుపు నిండా భోజనం చేసి తన అత్తతో కాసేపు కబుర్లు చెప్పి నిద్ర రావటంతో రూమ్కి వచ్చి పడుకుంది. సాయంత్రం ఐదు గంటలకు మెలకువ వచ్చింది అరవికి. సింక్ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. హాల్లో కూర్చుని పకోడీ తింటున్నారు రాధిక. ఏంటత్తా నువ్వు నిద్రపోలేదా? లేచి అరగంట అవుతుంది. దా చికెన్ పకోడీ తిను అని అరవి చేతికిచ్చింది. నువ్వు వండావా? లేదు అరవి, మీ మామయ్య నాకు ఇష్టమని వస్తూ వస్తూ ఇప్పుడే తెచ్చారు. మామయ్య ఎక్కడా? కనిపించడం లేదు. రెస్ట్ తీసుకుంటున్నారు అరవి. సరే అత్త, మామయ్యకి ఏమి ఇష్టమో చెప్పండి, నేను వంట అదే చేస్తాను పకోడీ తింటూ అంటుంది. నువ్వెందుకు, నేను చేస్తాను. ఏమీ కాదు, నేను చేస్తాను. పకోడీ లాగించి హ్యాండ్ వాష్ చేసుకొని కిచెన్ రూమ్కి వచ్చి కర్రీస్ రెండు రకాలు చేసింది. వైట్ రైస్ పెట్టి మజ్జిగ పులుసు చేసింది. అన్నీ చేసేసరికి ఆరున్నర అయింది. అవన్నీ హాట్ బాక్స్లో పెట్టి గిన్నెలన్నీ సింక్లో వేసి బయటికి వచ్చింది. ఈలోపు లక్ష్మి గిన్నెలు కడుగుదామని వంటగదికి వెళ్ళింది. అత్త ఫ్రెష్ అయి వస్తాను. సరే అని రాధిక తన రూమ్కి వెళ్ళింది. రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి పింక్ కలర్ చుడిదార్ వేసుకుని రోజులా కాకుండా చాలా బాగా రెడీ అయింది అరవి. ఎందుకలా రెడీ అయిందో తనకే తెలీదు. నుదుటిన బొట్టు పెట్టుకుని చేతికి సింపుల్గా గాజులు, మరో చేతిలో బ్లాక్ కలర్ వాచ్ పెట్టుకుని హెయిర్కి క్లిప్ పెట్టి లూజ్గా వదిలేసింది. టైం చూసింది, ఏడయింది. రాణం తలుచుకొని తెలియకుండానే ఆమె గుండె వేగం పెరిగింది. అతను వస్తే ఎలా ఫేస్ చేయాలా అని ఆలోచిస్తూ బయట లాన్లోకి వచ్చింది. తన ఆలోచనలన్నీ రానా చుట్టూనే తిరుగుతున్నాయి. ఏదో తెలియని కంగారు భయం చోటు చేసుకుంది. కార్ సౌండ్ వినిపించడంతో గేటు వైపు చూసింది. రానా కార్ రావటం చూసి భయంతో లోపలికి పరుగు తీసింది. సరే మార్నింగ్ హోటల్లో మీటింగ్ అరేంజ్ చేయని చెప్పి కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు రానా. మామ చాలా గట్టిగా అరిచాడు. ఆ అరుపులోనే తెలుస్తుంది అతనికి ఎంత చికాగ్గా ఉన్నాడో. రూమ్లో ఉన్న అరవి ఆ అరుపుకి భయపడి బాబోయ్ ఇప్పుడు కానీ నన్ను చూశాడంటే కొట్టినా కొడతాడనుకుని డోర్ జారేసి ఫోన్ తీసుకుని గేమ్ ఆడుకుంది. అబ్బాయి ఏంట్రా అంత గట్టిగా అరిచావు? కాఫీ ఇవ్వుమా, తలనొప్పిగా ఉంది అని సోఫాలో కూర్చున్నాడు. ఈ రోజుతో తలనొప్పి తగ్గిపోతుందిలే కిచెన్ రూమ్కి వెళ్తూ అంది రాధిక. ఆ మాటలు పెద్దగా పట్టించుకోలేదు రానా. ఈరోజేంటి బాగానే టైంకి వచ్చావు. చెప్పాను కదా మీతో కలిసి డిన్నర్ చేస్తానని. అందుకే వర్క్ అంతా ఫినిష్ చేసుకుని వచ్చానని రాధిక గారు ఇచ్చిన కాఫీ తీసుకొని తాగి పక్కన పెట్టాడు. బాబోయ్ అమ్మా, నీ చేతి కాఫీ బాగా అలవాటైపోయింది. ఈరోజు కాఫీ సూపర్గా ఉంది. హా, ఉంటుంది కానీ ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు నాన్న. సరే అని స్టెప్స్ ఎక్కుతూ కాఫీ టేస్ట్ ఎలా ఉందంటే అచ్చు మా చుంచూసి పెట్టినట్టే ఉంది అనుకుని తన రూమ్కొచ్చి ఫ్రెష్ అయ్యి light pink and T shirt black colour track వేసుకొని హెయిర్ తుడుచుకుంటూ బయటకు వచ్చాడు. డైనింగ్ హాల్లో అన్నీ సర్దుతుంది రాధిక. కృష్ణ గారు రావటం చూసి రానా టవల్ పక్కన పెట్టి డైనింగ్ హాల్కి వచ్చి చైర్లో కూర్చున్నాడు. ఏంటి మా స్పెషల్? ఆ కంగారెందుకు అని ఫుడ్ సర్వ్ చేసి భయపడుతూ స్టెప్స్ దిగుతున్న అరవింద్ చూసి మనసులోనే నవ్వుకుంది రాధిక. ఏంటే ఈరోజు వంట గుమగుమలాడుతున్నాయి అని రైస్లో కర్రీ కలుపుకొని ముద్ద పెట్టుకొని ఆగాడు. గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి తన తల్లి వైపు చూశాడు. అప్పటికే రాధిక గారు భయంగా చూశారు. ఇంకా ఉంది.